చిల్డ్రన్, ఈరోజు మనం సున్నా గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సాధారణంగా మనం సున్నాకి ఏదైనా అక్షరం ముందు చేరిస్తే ఏ విధంగా చదువుతామంటే, కాకు సున్నా పెడితే కం, గాకు సున్నా పెడితే గం, చాకు సున్నా పెడితే చం, జాకు సున్నా పెడితే జం, టాకు సున్నా పెడితే టమ్ అని ఈ విధంగా చదువుతాం కదా. అక్షరం పక్కన సున్నా రాగానే మనం ఉమ్ అని చదువుతున్నాం. అమ్ అనే శబ్దాన్ని మనం అక్కడ ఉపయోగిస్తున్నాం. అయితే రెండు అక్షరాల మధ్యలో సున్నా వస్తే, రెండు అక్షరాల మధ్య సున్నా వస్తే మనం ఏ విధంగా చదవాలో చెప్తాను చూడండి. చాలా చోట్ల మధ్యలో సున్నా వస్తే అది ఒక్కోసారి "మ్" అనే సౌండ్, మరికొన్ని సందర్భాల్లో "మ్" అనే సౌండ్ వస్తూ ఉంటుంది. న్, మ్ అనే సౌండ్ అంటే నాకు సంబంధించినటువంటి శబ్దము, మాకు సంబంధించిన శబ్దము రెండు రకాలుగా వస్తూ ఉంటుంది. ఎప్పుడు వస్తుంది అంటే ఒకసారి చూడండి. మనకి హల్లులు కా నుండి అక్ష వరకు కదా. హల్లుల్లో కా నుండి నా వరకు, కా నుండి నా వరకు అక్షరాలు, కా నుండి నా వరకు అక్షరాలు వాటి ముందు సున్నా ఉన్నట్టయితే, ఏదైనా ఒక పదంలో సున్నా తర్వాత, ఏదైనా ఒక పదంలో సున్నా తర్వాత కా నుండి నా వరకు అక్షరాలు ఉన్నట్టయితే అప్పుడు "న్" అనే నా శబ్దము, నాకు సంబంధించిన పొల్లు శబ్దము అక్కడ మనకి వస్తుంది. ఉదాహరణకు ఒకసారి చూద్దాం చూడండి. గంగా, గంగా, గమ్ అని రావట్లేదు మనకి. గంగా, గంట, చంద, మండ, చింత, జంట, పంత, వంక, వంగ, మంచ, గంజ, చింత, ఇవన్నీ ఇక్కడ ఇంత, ఇంగ అంటూ శబ్దాలు వచ్చాయి. అంటే కా నుండి నా వరకు ఉండే అక్షరాలకి ముందు సున్నా వచ్చినట్లయితే వాటిని ఇన్ అనే శబ్దంతో చదవాలి. అలా కాకుండా పా నుండి చివర క్ష వరకు ఉండే అక్షరాలకి ముందు సున్నా వస్తే ఉమ్ అనే శబ్దం వస్తుంది. ఓకేనా? పా నుండి క్ష వరకు ఉండే అక్షరాలకి ముందు సున్నా వచ్చేసినట్లయితే, ఒక పదంలో సున్నా పా నుండి క్ష వరకు ఉండే అక్షరాలకు ముందు ఉన్నట్లయితే అప్పుడు మనం ఉమ్ అనే శబ్దాన్ని చెప్పాలి. చూడండి, పంబ, అలాగే పంప, పంప, పంబ, గంప, రంప, హంస. చూసారా? హంస, రంభ, వీటికి ఉమ్ అనే సౌండ్ వచ్చింది. అంటే మనం ఒకటి గ్రహించాలి, పా నుండి క్ష వరకు ఉండే మిగతా హల్లులన్నిటికీ కూడా ముందు సున్నా వచ్చినట్లయితే మ్ అనే సౌండ్ రావాలి. కా నుండి నా వరకు ముందు సున్నా ఉన్నట్లయితే వాటికి న్ అనే శబ్దం రావాలని మనం గ్రహించాలి. ఓకేనా? ఈ విషయం మీకు అర్థమైందా? మరికొన్ని విషయాలు తర్వాత లెసన్లో చెప్తాను. రైట్.